ఒకసారి టికెట్ అంతా చెక్ చేయండి ఎలా ఉందో. ఓకే, నాకు ఈ టికెట్ వచ్చి నైన్ పాయింట్ ఫిఫ్టీ యూరోస్ పడ్డది, అంటే తొమ్మిదిన్నర యూరోలు. ఇండియా దీని కాస్ట్ వచ్చి నాకు తెలిసి తొమ్మిది వందల యాభై, అంటే మనకి ఇప్పుడు one euro hundred Indian rupees మీద ఉంది కాబట్టి ఈ టికెట్ వాల్యూ వచ్చి తొమ్మిది వందల యాభై రూపాయలు. సో నేను ఈ వీడియో అడవిలో పడి మా ఫ్రెండ్ కాల్ చేస్తున్నాడు. సో వెళ్తున్నాను బస్సు ఎక్కడానికి. చూద్దాం బస్సు లోపల ఎలా ఉందో అన్నీ కూడా మీకు చూపిస్తాను. సో బస్సులోకి ఎంటర్ అవుతున్నాను. బస్సు లోపల ఎలా ఉందో చూద్దాం ఒకసారి.
Ma dove sono le patatine?
So bus చూడండి ఎంత బాగుందో, చాలా లాంగ్ ఉంది బస్సు. ఏదో ప్లేన్ ఎక్కిన ఫీలింగ్ వచ్చిందనమాట బస్సు చూస్తే. ఓకే, బస్సులో కూర్చుందాం. సీట్స్ ఎలా ఉన్నాయో కంఫర్ట్గా చూద్దాం ఒకసారి. సీట్ కంఫర్ట్ అయితే బాగుంది. నేను ప్రీవియస్గా వెళ్ళినప్పుడు బస్సులో ఇక్కడ ఫోన్ పెట్టుకోవడానికి సీట్ దగ్గర ఇలా హ్యాండిల్ ఇచ్చారనమాట, స్టాండ్ ఉంది. కానీ ఇప్పుడు ఆ స్టాండ్ లేదు, అదొకటి మిస్ అయింది బస్సులో. అమ్మ బాబోయ్, బస్సులో కూర్చున్నాను కానీ అసలు క్లైమేట్ ఏ రకంగా ఉందంటే చాలా దారుణం. లోపల కనీసం ఏసీ ఆన్ అయిందో లేదో కూడా అర్థం కావట్లేదు, అంత దారుణంగా ఉంది చూడండి. అసలు దీంట్లోంచి గాలే రావట్లే. నేను ఇటలీకి వచ్చి nearly one and half year అయిపోయింది. సో ఇప్పుడు సెకండ్ ఇయర్ కంటిన్యూ అవుతుంది అనమాట. సో నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేయాలనుకున్నానంటే సరదాగా ఇక్కడ ఇటలీని చూపిద్దాం అందరికీ. మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేశారు. అరే మామ నువ్వు చేయగలవు, వీడియోస్ చేయగలవు, పెట్టగలవు, మంచిగా నువ్వు రిప్రజెంట్ చేయగలవు, ఏదైనా ఉంటే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తావు, సో మేము సపోర్ట్ చేస్తామని ఫ్రెండ్స్ ఎంకరేజ్మెంట్ అనమాట. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా ఎంకరేజ్ చేశారు. సో ఇటలీలో నేను ఇంకా స్టార్ట్ చేశాను వీడియోస్ పెట్టడం. ఈ వ్లాగ్స్ అనాలో లేకపోతే ఇన్ఫర్మేషన్ అనాలో ప్రతిదీ కూడా నేను దీంట్లో ప్రతిదీ రిప్రజెంట్ చేస్తాను. సో ఈ రోజు నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది యూట్యూబ్లో.
దారి పొడుగునా మొత్తం ఇవే మొక్కలు ఉన్నాయన్నమాట. ఫ్రూట్స్ ఉన్నాయి వాటికి. ఇవి ఎక్కువ ఎడారి ఏరియాలో పెరుగుతాయి. ఇవి క్యాక్టస్ మొక్కలు అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ చూడండి, రాక్స్ ఒకదానిపైన ఒకటి నిలబెట్టారు. నాకు ఎందుకు డిఫరెంట్గా అనిపించి వీడియో తీసాను.
అమ్మ బాబోయ్, బస్సులో వన్ అవర్ ఫుల్గా స్లీప్ వేసాను అనమాట. ఎక్కడ చూసినా అడవి, ఖాళీ ప్రదేశాలు తప్ప ఇంకేం కనిపించట్లే.
చూడండి, బస్సు అంతా ఖాళీగా ఉంది. నేను మా ఫ్రెండ్ తప్పించి ఇంకెవ్వరు లేరు. మా ఇద్దరినే నియర్లీ ఇంకొక వంద కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళాలన్నమాట.
అసలు లొకేషన్ ఇది మామూలుగా లేదు. కొండ పైన ఉన్నాం అనమాట, బాగా ఎత్తులో ఒక రకంగా ఉంది. ఇక్కడ హౌసెస్ చూడండి, కొండ పక్కనే హౌసెస్ ఎంత బాగున్నాయో.
కూర్చొని కూర్చొని నీరసం వచ్చింది. ఓ పక్క ఏసీ పని చేయట్లేదు, ఓ పక్క విండో క్లోజ్, గాలి లేదు ఏం లేదు, మొత్తం ఏదో బంధించి లోపల ఎలకన పెట్టినట్టు ఉంది. దేవుడా, చూడండి బయట ఎలా ఉందో. మొత్తం వీళ్ళు ఎక్కువ అగ్రికల్చర్ సోలార్ ప్యానల్స్ మీద కూడా చేస్తారనమాట. అలాగా
మేము వెళ్ళే ఒక ఊరు పేరు ఓస్కిరి కదా, అదే ఊరు అనమాట ఇది.
రీచ్ అయ్యాం. ఒక టూ మినిట్స్లో బస్ స్టాప్కి వెళ్తాం.
ఈ ఊరు లోపల నుంచి బస్సు వెళ్తుంది. ఇంకొక టూ మినిట్స్లో బస్ స్టాప్కి వెళ్ళిపోతాం.
ఇక్కడ నుంచి ఇక్కడ లోకల్లో ఇటాలియన్ ఒక ఆయన ఉన్నారు, వచ్చేసాను అక్కడ నేను ఏరియాలో వచ్చేసాను అంటున్నాను.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇటాలియన్ ఒక ఆయన లోకల్ ఆయన ఉన్నారు, ఆయన కాల్ చేస్తే వచ్చి పికప్ చేసుకుంటా అని చెప్పాడు ఆల్రెడీ.
ఆయన ఫోన్ చేస్తారు, ఆయన ఫోన్ చేస్తే ఆయన వచ్చి పికప్ చేసుకుంటారు అనమాట.
సో ఇంకా ఓస్కిరి వచ్చేసినట్టే, ఇంకొక టూ మినిట్స్లో దిగిపోతా. ఇప్పటికే చూడండి బస్సులు ఎవరు లేరు, ఫుల్ ఖాళీ. బస్ స్టాప్ వచ్చేసింది, ఇంక దిగిపోతున్నాం. లోపల మీరు బస్సు చూడండి, డ్రైవర్ సీట్ ఎలా ఉందో, భలే ఉంది. నాకు చూస్తే బాగా నచ్చింది. సో డ్రైవర్ గారు వెయిటింగ్ అనమాట, ఇంకా దిగట్లేదని. నేనే వీడియో చేస్తా కూర్చున్నాను. బోర్డు చూడండి పైన ఓస్కిరి.
మేము ఫైనల్గా ఓస్కిరి వచ్చేసాం. అయితే వచ్చిన ఎంట్రన్సే మామూలుగా లేదు అసలు. ఈ గాలి వాతావరణం చూసి నేను బీభత్సంగా ఎక్స్పెక్ట్ చేశాను. అయితే ఇక్కడికి వచ్చి police station sorry railway station చూశాను. రైల్వే స్టేషన్ చూసిన తర్వాత ఇంకా షాక్ అయ్యా. సరే అని వాటర్ తాగుదామని ఆ పక్కకి వెళ్ళి వాటర్ తాగుదామని చూస్తే దానికి అసలు ట్యాపే లేదు. ఏమో ఎంట్రన్స్ ఎలా ఉందంటే నాకు తెలిసి రూము వర్క్ ఇంకా వాసిపోద్దేమో అని నా డౌట్. చూద్దాం ఏమవుతుందో.